జై శ్రీ సోమనాథ్ పార్ట్ 24 తరువాయి భాగం. పదముడి, నువ్వు ఓడిపోయినావు సుమా అన్నాడు సజ్జనుడు. ముట్టితో ధ్వని చేసి కాదన్నది పదమడి. అయినా మునుపటి చురుకుదనం కనిపించలేదు. సజ్జనుడు దాన్ని కాస్త విశ్రమింపజేసి నీళ్లు త్రాగించాడు. మెడను కౌగిట్లో పొదుపుకొని సూర్యుడు అస్తమించే వరకు తన శరీరంతో పదముడి కన్నులకు నీడనిచ్చాడు. సాయంకాలానికి పదముడికి కొంచెం చురుకు పుట్టింది. సజ్జనుడు ప్రయాణమయ్యేసరికి కొంచెం చల్లని గాడుపు కూడా ఆరంభించిందేమో, మునుపటి స్ఫూర్తి లభించింది ఒంటికు. కానీ చీకటిలో ఎక్కువ దూరం నడవలేకపోయింది. చంద్రోదయం తర్వాత మాత్రం చాలా దూరం నడిచింది. ఐదో రోజు సూర్యోదయం నుంచే వడగాలి మొదలైంది. ప్రొద్దెక్కుతున్న కొద్దీ గాలి దుమారం మారింది. ఇసుక దుమారం సూర్యకాంతికి నిప్పుతో చేసిన మహాస్తంభాల్లా ఎగురుతున్నది. సజ్జనుడికి కానీ పదముడికి కానీ కళ్ళు తెరవటమే అసంభవమైంది. 2 జాముల కల్లా అన్ని వైపులా సలసలమండే ఇసుక ఎగురుతూ కళ్ళల్లో పడుతుండేసరికి ముందుకు నడక సాగలేదు. సజ్జనుడు పదముడిని పరుండబెట్టి దాని మెడను కౌగిలించుకొని దాని శరీరంతో తన ముఖాన్ని, తన శరీరంతో దాని కళ్ళను కప్పి ఏదో విధంగా మధ్యాహ్నాన్ని గడిపారు. పదముడి తనపై యజమాని చూపే ప్రేమకు కరిగిపోయి సజ్జనుడి ఒడిలో మేకపిల్ల వలె ఒదిగి ఉన్నది. మధ్యాహ్నం దాటగానే వడగాలి ఆగిపోయింది. సజ్జనుడు ఒంటి మీద బయలుదేరాడు. అప్పటికే అతని నిబ్బరమైన గుండెల్లో భయం ప్రవేశించింది. ఇలాగే మరి 3 రోజులు గడిస్తే ఎలా? ఈ దారి సరైనదైతే 2-3 రోజుల్లో విశ్రాంతి స్థలం రావాల్సిందే. కానీ మరి రాలేదు ఎందుచేత? తను దారి తప్పలేదు కదా. ఎడారిలో పడి దాహంతో వడగాలితో అలమటించే చచ్చే మనుషుల గతే తనకు పట్టదు కదా.
రాత్రికల్లా పదముడి శిథిలమైపోయింది. సజ్జనుడు బాగా అలసిపోయాడు. పదముడి పక్కనే పడుకొని నిద్రపోయాడు. కానీ ఇంతలో పదముడి లేచి భయంతో ఎగరటం మొదలుపెట్టింది. సజ్జనుడు ఉలిక్కిపడి లేచాడు. తెల్లవారు వచ్చింది. ఒంటె కండ్లు పెద్దవి చేసి ముక్కు పుటాలుబ్బించి ఎగురుతున్నది. ఏమిటమ్మా, ఏమిటిది? నీకేమైనా పిచ్చా? పదముడి భాషను అతడు అర్థం చేసుకున్నాడు. అక్కడి నుంచి త్వరగా వెళ్ళాలని అది తొందర పెడుతున్నది. సజ్జనుడు వెంటనే ఎక్కి ఉత్తరంగా నడిపించజూచాడు. కానీ అది కదలలేదు. సజ్జనుని లాలింపుల్ని, కోపాన్ని లెక్క చేయలేదు. ఉత్తరం వైపు ససేమిరా నడవనన్నది. లాలించి లాలించి విసిగి సజ్జనుడు రెండు దెబ్బలు వేసేసరికి బాధతో మూలుగుతూ అతని ఆజ్ఞను లెక్క చేయకుండా తూర్పు వైపు పరిగెత్తింది. ఉత్తరం నుంచి ఏదో ఆపద రాబోతున్నదని పసిగట్టే ఇలా పరిగెడుతున్నదని సజ్జనుడు చివరకు గ్రహించాడు. శంకర, నీవేది సంకల్పించినా మంచికే స్వామి అని గొణుక్కుంటూ పుత్రుణ్ణి తనతో తీసుకుని రాకపోవటం ఎంతో మంచిదైందని మాత్రం అనుకోగలిగాడు. తూర్పుగా అలా 2-3 సార్లు మహావేగంగా పదముడి వేగంగా పరిగెడుతుంటే సజ్జనుడికి అసలు రహస్యం తెలిసింది. అతని వెనక వైపు వాయువ్య మూలగా ఇసుక సుళ్ళు లేస్తున్నట్లు కనిపించింది. 1000 ఏండ్లు వర్ధిల్లు పదముడి, నాకు ప్రాణదానం చేశావు ఈరోజు అంటూ పదముడిని అరచేతితో కొట్టి తన ప్రేమను వెల్లడించాడు. సూర్యుడు పైకి వస్తున్న కొద్దీ ఇసుక దుమారం పైకి లేస్తున్నట్లు కనిపిస్తున్నది. పదముడి పంచప్రాణాలన్నీ బిగబట్టి తూర్పు వైపుకు పరిగెడుతున్నది. సజ్జనుడు కూడా తన ప్రాణాలన్నీ పదముడి చేతుల్లో పెట్టాడు. ఒంటె వేగం తగ్గితే వెనక నుంచి తరుముకుని వస్తున్న ఆ దుమారంలోంచి తప్పుకునే మరో మార్గమే లేదు.
ప్రభాస నగరాల నుంచి బయలుదేరిన నాటికి 12 రోజులైనా పదముడి నూతన శక్తితో పరిగెడుతున్నది. ఎడారునైన ప్రాణి కనుక ఎడారిలోని భయాలు కూడా దానికి తెలిసినవే. మేఘాలు క్రమ్ముకుంటున్నట్లు వెనక వైపు నుంచి ఆకాశమంత ఎత్తున ఇసుక దుమారం తరుముకుంటూ వస్తున్నది. సజ్జనుడి సాహసం సడి ఆశను కోల్పోయింది. పదముడి ఎంతసేపని పరిగెడుతుంది? ఎక్కడికని పరిగెడుతుంది? ముందు చూడబోతే అంతులేని ఇసుక గుట్టలు, వెనక యమునిలా ప్రాణాలు తీయడానికి వస్తూ ఉన్న ఇసుక దుమారం. ఈ రెంటి మధ్య ఇక చావు తప్పదు. సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. ఎదురుగా ఇసుక మెరుస్తూ కండ్లను మూసేస్తున్నది. గాలి నిప్పులు చెరుగుతున్నది. అప్పటికి తిండి తిప్పలు విశ్రాంతి లేకుండా పదముడి శ్రావణ నిర్జరణిలా ముందుకు పరిగెడుతూనే ఉన్నది. వెనక్కి చూస్తే ఆ దుమారం ఇంకా తరుముకొని వస్తున్నట్లే కనిపించింది. ఒకసారి మాత్రం పెద్ద ఇసుక గుండంలో చిక్కుకుంటూ తప్పించుకొని దక్షిణం వైపు పదముడి పరిగెత్తింది. కానీ అటు కూడా మృత్యుదేవత మృంగటానికి వస్తున్నట్లు కనిపించింది. ఉండి ఉండి ఒక్కసారిగా ఇసుక పైకి లేచి గిరగిరా తిరగటం మొదలుపెట్టింది. సలసలమండే ఇసుక రేణువులు గిరగిరా తిరుగుతూ పెద్ద పెద్ద కుప్పలుగా పైకి లేస్తున్నాయి. మహాస్తంభాలలాగా ఆకాశాన్ని అందుకుంటున్నాయి. పదముడి భయంతో కొలబడిపోయింది. సజ్జనుడు దాని మెడను పెనవేసుకొని దాని ముక్కుల్లోంచి, కండ్లలోంచి, చెవుల్లోంచి ఇసుక దులిపి తన ముఖాన్ని తుడుచుకున్నాడు. ఇక ఈ సుడిగాలి నుంచి బ్రతికి బయటపడటం అసంభవమే. చనిపోయేటప్పుడు సజ్జనుడు తన మృత్యు సహచరిని ప్రేమతో లాలించాడు. ఎటు చూచినా ఇసుక ఇసుక దశ దిశలా ఎగురుతూ దగదగా మెరుస్తూ నిప్పులు చెరుగుతూ ప్రాణాలు అన్నుపట్టేట్టు సూర్యగోళం బ్రద్దలై నేలరాలిన అగ్నికళాల వలె ఇసుక ఒక మహా స్తంభాకారంగా సెగలు నెగజిమ్ముతూ మహాచిత్తాగ్ని జ్వాలల్లా కనిపిస్తోంది. సజ్జనుడు ఒకసారి సోమనాథుడిని స్మరించుకున్నాడు.
స్మృతి వీధిలో కనిపిస్తున్న సామంతునికి వీడుకోలునిచ్చాడు. కానీ ఇసుక సుడి వచ్చింది వచ్చినట్లే పోయింది. గిరగిరా తిరుగుతూ స్తంభాకారంగా పైకి లేచి వచ్చిన ఆ ఇసుక దుమారం అతని మీద నుంచే వెళ్ళిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఆ అగ్నిస్తంభాలు దూరంగా ముందు వైపుకు పరిగెడుతున్నట్లు కనిపించింది. బ్రతికి బయటపడ్డాం తల్లి, శంకరుడు అనుగ్రహించాడు పదముడి అంటూ ఒంటి ముఖం మీద ఇసుకను దులుపుతూ వెనక్కు తిరిగి చూసేసరికి అసలు ఇసుక దుమారం ఇంకా వెనకనే ఉన్నట్లు కనిపించింది. ఇప్పటిదల్లా ఒక రుచి చూపి వెళ్ళింది అంతే. ఎంత కుశాగ్ర బుద్ధి పదముడిది! దానివలనే ఇసుక దుమారం నుంచి తప్పించుకోవటం జరిగిందా రెండు ప్రాణాలకు? మృత్యుముఖం నుంచి బయటపడ్డ తర్వాత తెలియని మార్గాన గోగోదుర్గం వెళ్ళటం సాధ్యం కాదని సజ్జనుడు నీరసపడిన హృదయానికి విశ్వాసం కుదిరింది. మొండి పట్టుదల వదిలి తేలిక మార్గంలో ముందుకు సాగిపోయాడు. సశేషం.